Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనం చాలా అందమైన ఇంటి దగ్గరకు వచ్చామండి. అందమైన ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్ కి వచ్చింది. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి rampally. సో రాంపల్లిలో శివదుర్గ కాలనీలో మనకి మంచిగా కన్స్ట్రక్షన్ చేసిన one hundred and sixty square yards ఇల్లు అనేది సేల్ కి వచ్చింది West Facing తో. సో ఓవరాల్ గా లొకేషన్ చూసుకుంటే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. అండ్ మన ప్రాపర్టీ దగ్గర చూసుకుంటున్నట్లయితే మంచిగా పార్కింగ్ ఇక్కడ ఉంది. అండ్ మనకి గార్డెనింగ్ కి చాలా మంచిగా గేట్ అనేది పెట్టి లాక్ పెట్టారు, చాలా బాగుంది. అండ్ ఓవరాల్ గా వెల్వేషన్ చూడండి ఎంత మంచిగా పెట్టారు కదా, లైటింగ్స్ పెట్టారు, ఫ్లవర్ డిజైనింగ్ మొత్తం ఓవరాల్ గా చాలా అందంగా కన్స్ట్రక్షన్ చేశారు. బయట నుంచి ఎంత మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, లోపలికి వెళ్తే ఇంకా వండర్ అవుతారు. సో డిలే చేయకుండా ఒకసారి మనం లోపలికి వెళ్దాం. అయితే కార్ పార్కింగ్ కి మంచిగా స్లోప్ అనేది పెట్టారు. అండ్ క్వాలిటీకి ఎక్కడ తగ్గకుండా మంచి క్వాలిటీ గేట్స్ ఎవ్రీథింగ్ పెట్టారండి. అండ్ ఇక్కడ మనం పార్కింగ్ ఏరియా, సో ఇక్కడ మనకి చూసుకుంటున్నట్లయితే ఈజీగా కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ మనకి పార్కింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, అసలు విల్లాలో ఉన్నట్టు ఉంది కదా, చాలా బాగా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ స్టెప్స్ స్టెప్స్ స్పేషియస్ చూస్తున్నట్లయితే మంచిగా ఏమైనా పెద్ద పెద్ద వస్తువులు క్యారీ చేసుకోవడానికి ఈజీగా ఉంది. అండ్ మొత్తం పార్కింగ్ ఏరియాలో చూస్తున్నట్లయితే మనకి పిల్లర్స్ తో సహా వాల్స్ తో సహా మొత్తం గ్రానైట్స్ యూస్ చేశారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి యూటిలిటీ ఏరియా. సో ఇక్కడ చూడండి మొత్తం పార్కింగ్ ఏరియాలో మనం ఈజీగా కార్ పార్కింగ్ చేసుకోవచ్చు అండ్ బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ సెట్ బ్యాక్ చూసుకుంటున్నట్లయితే మనకి అక్కడ లాస్ట్ లో బోర్ అండ్ సంప్ అనేది ఇచ్చారు. సో మెయిన్ డోర్ దగ్గర మనకి లైటింగ్స్ ఇచ్చారు. అసలు ఎంత వండర్ఫుల్ గా కన్స్ట్రక్షన్ చేశారు కదా, చాలా అద్భుతంగా ఉంది. అండ్ డిజైన్ కూడా ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. లోపలికి వెళ్తే ఇంకా వండర్ అవుతారు. ఫైనల్ గా మనం లోపలికి వచ్చేస్తున్నాం. అండ్ ఇక్కడ డోర్స్ చూస్తున్నట్లయితే మనకి మొత్తం టేక్ వుడ్ తో కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా క్వాలిటీ, క్వాలిటీకి అయితే ఎక్కడ తగ్గలేదు. మనకి sand, red bricks and Ashirvad pipes అన్ని క్వాలిటీ ఎక్కడ క్వాలిటీకి తగ్గలేదు. అండ్ ఓవరాల్ గా ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాం. స్ట్రైట్ గా చూసుకుంటున్నట్లయితే మనకి టీవీ పాయింట్ అండ్ మనకి చాలా పెద్ద విండోస్ ఇచ్చారండి. ఇది స్లైడింగ్ టైప్స్ విండోస్ ఇచ్చారు. మనకి మస్కిటో నెట్ కూడా ఉంది ventilation purpose. And fall ceiling work చూస్తున్నట్లయితే చూస్తేనే అవాక్ అవుతున్నారు కదా, ఎంత బాగుంది కదా, చాలా మంచిగా అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ ఆర్చ్ వచ్చి మనకి టూ బెడ్రూమ్స్ కి మిడిల్ లో అండ్ వాష్రూమ్ కి పెట్టారు. ఇది తర్వాత కవర్ చేద్దాం. అంతకన్నా ముందు మనం ఇక్కడ టీవీ పాయింట్ చూస్తున్నాం. సో టీవీ పాయింట్ దగ్గర మనకి ఇంకొక డోర్ ఇచ్చారండి. సో ఇక్కడ డోర్ చూస్తున్నట్లయితే మనకి బయట సెట్ బ్యాక్ వెళ్ళడానికి ఇంకొక డోర్ ఇచ్చారు. సో ప్రతి డోర్ మనకి మంచి క్వాలిటీ టేక్ వుడ్ తో పెట్టారు. అండ్ ఇక్కడ నుంచి మనకి సెట్ బ్యాక్. అండ్ ఇక్కడ ఈ డోర్ కూడా తెలుసుకున్నామంటే మనకి వెంటిలేషన్ బాగా వస్తుంది. అండ్ ఇక్కడ వరకు చూస్తున్నట్లయితే bore and sump. And overall location చూడండి, చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ ఇప్పుడు మనం కిచెన్ ఏరియా కవర్ చేద్దాం పదండి.
సో కిచెన్ కి వెళ్తుంటే మనకి మంచిగా ఆర్చ్ లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే వావ్, ఎంత బాగుంది కదా. ఇక్కడ మనకి పూజా రూమ్. సో పూజా రూమ్ లో మనకి ventilation purpose sliding window ఇచ్చారు. అండ్ మొత్తం టైల్స్ తో మంచిగా పెట్టారు. అండ్ ఇది మనకి డైనింగ్ ఏరియా. సో ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారండి. సో ఇక్కడ మనం డైనింగ్ టేబుల్ పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది కదా. సో ప్రతి రూమ్ లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. అండ్ ఇది ఇక్కడ మనకు కూడా ఒక డోర్ ఇచ్చారు బయట యూటిలిటీ ఏరియాకి. ఇక్కడ చూస్తున్నట్లయితే క్లియర్ గా మనకి బోర్ అండ్ సమ్ కనిపిస్తుంది. అండ్ ఇటు సైడ్ చూస్తున్నట్లయితే మనకి యూటిలిటీ ఏరియా. అండ్ ఇక్కడ మనకి మనకి black and white colour combination లో టైల్స్ పెట్టారు. ఇక్కడ మనకి వాష్ బేసిన్ పాయింట్. అండ్ ఇది మనకి ఓపెన్ కిచెన్. సో కిచెన్ దగ్గర చూడండి మంచిగా ఎంత బాగా డిజైన్ చేశారు కదా. అండ్ మనకి కిచెన్ అయితే యూ షేప్ లో ఉంది. మొత్తం ఇక్కడ బ్యాక్ సైడ్ మొత్తం చూపిస్తుంది. ఇక్కడ మనకి డైనింగ్ టేబుల్ కి కావాల్సిన వస్తువులు పెట్టుకొని ఇచ్చారు. అండ్ ఇక్కడ యూ షేప్ లో సింక్ పెట్టేశారు, ట్యాప్ వర్క్ పెట్టారు. మొత్తం ఎంత బాగుంది కదా, అసలు చాలా నీట్ గా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా బెడ్రూమ్స్ కవర్ చేద్దాం. సో బ్యాక్ సైడ్ నుంచి మొత్తం చూపిస్తున్నాను. సో మనకి ఆపోజిట్ సైడ్స్ లో బెడ్రూమ్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్. అండ్ ఇక్కడ చూడండి లైటింగ్స్ అండ్ ఈ డెకరేషన్ ఎంత బాగుంది కదా, చాలా అద్భుతంగా కన్స్ట్రక్షన్ అనేది చేశారండి బిల్డర్ గారు. అండ్ ఇది మనకి కామన్ వాష్రూమ్. ఇది మనకి ఇండియన్ ఆర్ వెస్టర్న్ అని యూస్ చేసుకోవచ్చు. వాష్రూమ్ లో కూడా మంచిగా టైల్స్ అనేటివి పెట్టారు. సో ఇప్పుడు మనం బెడ్రూమ్ లో వెళ్తున్నాము. సో ఇది మనకి చూడండి బెడ్రూమ్ ఎంత బాగుంది కదా, చాలా స్పేషియస్ గా ఉంది. Fall ceiling work, windows and shelves కూడా పెట్టారు. సజ్జ కూడా ఉంది. సో సజ్జ నుంచి లోపల చూసుకుంటున్నట్లయితే పాతవి ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి మనకి స్పేస్ కూడా వదిలారు. అయితే ఇది మనకి వచ్చి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి rampally Shiva Durga Colony అండి, బ్యాక్ సైడ్ ఆఫ్ మనకి పెట్రోల్ పంప్. అయితే one hundred and sixty square yards, west face, మనకి ఇంటి ఎదురుగా థర్టీ ఫీట్ రోడ్ ఇస్తున్నారు. అయితే వీళ్ళు మనకి జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారండి. సో మనకి డైమెన్షన్ చూసుకుంటే ట్వంటీ ఫోర్ బై సిక్స్టీ. ఇది అనదర్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్ వర్క్ మనకి చూడండి మొత్తం అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు ఇక్కడ కూడా మనకి. సో ఓవరాల్ గా బాగుంది కదా, చాలా స్పేషియస్ గా ఉన్నాయి బెడ్రూమ్స్ కూడా చూసుకుంటున్నట్లయితే. అండ్ మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. వాటర్ ఫెసిలిటీ అయితే twenty four by seven available లో ఉంది. అప్రూవల్స్ ఉన్నాయి. కింద మనకి ఈజీగా రెంట్ కావాలని అంటే మీకు నెల నెల టెన్ థౌసండ్ రెంట్ ఇచ్చేంత మంచి ప్రాపర్టీ. సో మొత్తం చూసారు కదా కింద ఫ్లోర్ మొత్తం. సో డిలే చేయకుండా మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి చూద్దాం. సో ఫైనల్ గా మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం. అసలు బాల్కనీ చూస్తున్నారా ఎంత స్పేషియస్ గా ఉంది కదా. అండ్ ఇక్కడ మనకి గ్లాస్ లో మంచిగా బాల్కనీ దగ్గర గ్లాస్ పెట్టారు. అండ్ పైప్స్ కూడా చూస్తున్నట్లయితే చాలా క్వాలిటీ. ఒక్కసారి పైన లుక్ వేసుకోండి, ఎంత బాగుంది కదా ఫాల్ సీలింగ్ వర్క్. వావ్, అసలు చాలా అద్భుతంగా ఉంది. చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పవచ్చు. అండ్ మనకి పిల్లర్స్ మొత్తం టైల్స్ తో గ్రానైట్స్ తో మంచిగా పెట్టారు. అండ్ ఇక్కడ మెయిన్ డోర్ చూస్తున్నారా, సేమ్ యాజ్ it is కింద ఎలా లుక్ వచ్చిందో అలానే వచ్చింది. మనకి లైటింగ్స్ కూడా ఇచ్చారు. సో ఒకసారి ఇక్కడ చూస్తున్నట్లయితే ఇంటి వెనకాల మనకి సెట్ బ్యాక్ కూడా వచ్చారండి. సో అది తర్వాత కవర్ చేద్దాం. ఇప్పుడు మనం అయితే లోపలికి వెళ్దాం.
సో ఇప్పుడు మనం హాల్లోకి వచ్చేసాము. సో ఇక్కడ చూడండి ఎంత స్పేషియస్ గా ఉంది కదా హాల్. అంటే ఇక్కడ ఎవరైనా గెస్ట్ వచ్చినా ఇట్లా కూర్చోడానికి మంచిగా ఆర్చ్, ఇక్కడ మనకి లైటింగ్స్ కూడా పెట్టారు. సో మీరు మంచిగా చూడండి పైన, ఇక్కడ పైన ఫాల్ సీలింగ్ చూడండి, లైటింగ్స్ కూడా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇది ఇప్పుడు మనకి ఇక్కడ గెస్ట్ ఎవరైనా వచ్చినా కూర్చోనికి. ఆ తర్వాత ఇది హాల్ ఏరియా. హాల్ లో ఫాల్ సీలింగ్ కూడా చూస్తున్నట్లయితే డిఫరెంట్ గా ఉంది. టీవీ పాయింట్ దగ్గర చూస్తున్నట్లయితే ఎంత బాగా పెట్టారు కదా, మంచిగా టైల్స్ తో. అండ్ డోర్స్ అయితే ప్రతిదీ క్వాలిటీ అండి, టేక్ వుడ్ తో పెట్టారు. అండ్ ఇక్కడ నుంచి మనకి చూస్తున్నట్లయితే ఓవరాల్ గా మొత్తం లొకేషన్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ టీవీ పాయింట్ కూడా చాలా బాగుంది, లైటింగ్స్ ఉన్నాయి చూడండి. సో ఒకసారి మనం లైటింగ్స్ చూస్తున్నట్లయితే ఎంత బాగుంది కదా లైటింగ్స్. అండ్ ఇక్కడ టీవీకి సంబంధించిన ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి కూడా మనకి ఇట్లా సెల్ఫ్స్ అనేటివి పెట్టారు. సో డిలే చేయకుండా మనం kitchen area, dining area cover చేద్దాం. అండ్ ఇప్పుడు మనం పూజా రూమ్. సో ఇక్కడ చూడండి పూజా రూమ్ ఎంత బాగుంది కదా, యూనిక్ గా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారంటే డిఫరెంట్ రూమ్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా పెట్టారు. అండ్ ఇదంతా డైనింగ్ ఏరియా. సో డైనింగ్ ఏరియాకి కావాల్సిన సామాన్లన్నీ రైట్ సైడ్ లో మనకి సెల్ఫ్స్ ఇచ్చారు పెట్టుకోవడానికి. అండ్ వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు, ఫాల్ సీలింగ్ వర్క్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ నుంచి మనకి డైనింగ్ ఏరియా నుంచి డైరెక్ట్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే utility area, like washing machine పెట్టుకోవచ్చు, లేదంటే మంచిగా పెట్టారు ట్యాప్ వర్క్ పెట్టి. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి black and white combination tiles తో వాష్ బేసిన్ కి పాయింట్ అనేది పెట్టారు. Next kitchen area. So kitchen area చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు. సో సేమ్ కింద ఎలా పెట్టారో అలానే పెట్టారండి. And kitchen area L shape లో ఎంత స్పేషియస్ గా ఉంది, ఈజీగా ముగ్గురు వర్క్ చేసుకోవచ్చు. అండ్ సజ్జ కూడా ఇచ్చారు. సో లైటింగ్ వర్క్స్ తో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ఒక్కసారి మనం బ్యాక్ సైడ్ నుంచి వ్యూ చూసుకుంటున్నట్లయితే హాల్ the మొత్తం ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. సో డిలే చేయకుండా మనం బెడ్రూమ్స్ కూడా కవర్ చేద్దాం. ఇక్కడ మనకి ఆపోజిట్ సైడ్స్ లో బెడ్రూమ్ ఉంది అండ్ కామన్ వాష్రూమ్. అండ్ ఇక్కడ లైటింగ్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారు కదా, చాలా బాగుంది లుక్ వైజ్ గా. ఇంకా మనం డిఫరెంట్ గా పెయింట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇప్పుడు మనం వాష్రూమ్ చూస్తున్నారు, కామన్ వాష్రూమ్ ఇది మనకి. ఈ నుంచి మనకి cherlapallyrailway station చూసుకుంటున్నట్లయితే just three kilometres and Rockwood International School four kilometres and hundred feet hundred feet road అయితే జస్ట్ మనకి ఫోర్ హండ్రెడ్ మీటర్స్, అంటే వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పవచ్చు. అండ్ ఇది మనకి ఇక్కడ చూసినట్లయితే children's bedroom fall ceiling work, మనకి సెల్ఫ్స్, సజ్జ. అండ్ లాస్ట్ చూసుకుంటున్నట్లయితే మనకి పైన ఓపెన్ స్పేస్ అనేది ఇచ్చారు ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి. అండ్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ఇక్కడ నుంచి జస్ట్ మనకి ఎగ్జిట్ నెంబర్ నైన్ వచ్చి four kilometres and K G R college అయితే మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో వాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది. అండ్ మనకి వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు, అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ లో చూసుకుంటున్నట్లయితే మనకి డిఫరెంట్ కలర్ లో టైల్స్ అనేటివి పెట్టారు, చాలా యూనిక్ గా ఉందండి. అండ్ మనకి కేజీఆర్ కాలేజ్ అయితే ఇక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. అండ్ మనకి బ్యాంక్ లోన్ అయితే అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు వస్తుంది. అండ్ మనకి చూసుకుంటున్నట్లయితే కదా ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. పైకి వెళ్దాం పదండి, ఇప్పుడు మనం టెర్రస్ కవర్ చేద్దాం.
సో ఫైనల్ గా మనం పైన టెర్రస్ మీదకి వచ్చేసాము. అండ్ ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు మనకి ఇక్కడ పెరుగోల లాగా మంచిగా లైటింగ్స్ కూడా పెట్టారు. అండ్ ఈవినింగ్ టైమ్ లో మనం ఇక్కడ ఏమైనా దావత్ చేసుకున్నా కూడా ఇక్కడ స్టే చేసుకొని మంచిగా చేసుకోవచ్చు. టెర్రస్ మొత్తం చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది, మంచిగా దావత్ చేసుకోవచ్చు మనం ఇంట్లోనే, ఎక్కడ ఫంక్షన్ హాల్ లేకుండా. అండ్ ఇక్కడ చూస్తే ట్యాంక్ హైట్ మీద మంచిగా కట్టారండి. సో ఓవరాల్ గా లొకేషన్ మొత్తం చూడండి ఎంత బాగుంది, ఇక్కడ చాలా పీస్ఫుల్ గా ఉంది. అండ్ చాలా మంచి ప్రాపర్టీ అని కూడా చెప్పవచ్చు. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ వెంటనే తొందరగానే ప్రైస్ ఎంత అని కామెంట్ చేస్తున్నారు. అందరు వీడియో మొత్తం ఓవరాల్ గా చూస్తేనే కదండి అర్థమైతది. సో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షలు అంటున్నారు, negotiable. And builder number direct screen మీద డిస్ప్లే చేస్తూ కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.